నమస్కారం. ఈరోజు పలమనేరు నియోజకవర్గంలో మాజీ శాసనసభ్యులు డాక్టర్ ఎన్ వెంకటగౌడ గారి ఆధ్వర్యంలో ఈరోజు కోటి సంతకాల సేకరణ పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా పన్నెండో తారీఖు బుధవారం పలమనేరు నియోజకవర్గం కోటి సంతకాల సేకరణ కార్యక్రమం మన సిల్క్ ఫామ్ నుంచి ఆర్టీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. కావున నియోజకవర్గ ప్రజలందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే కరుణాకర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన మాజీ శాసనసభ్యులు డాక్టర్ ఎన్ వెంకటగౌడ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగును. కావున పలమనేరు నియోజకవర్గం మొత్తము పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మరొక్కసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఇక్కడ విచ్చేసిన వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడాను నమస్సులు.
వెనకాల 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 ఎవరన్నా.
మన పెద్దలు అందరి యొక్క ఆదేశానుసారము రేపు ప్రైవేటు మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఉద్యమం చేస్తూ ఉన్నారు. రెండే రెండు విషయాలు మీ అందరికీ తెలియజేసుకుంటున్నాము. మీరందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది అధికారంలో వచ్చిన తర్వాత రెండు వేల ఇరవైలో పదిహేడు మెడికల్ కాలేజీకి పర్మిషన్ తెచ్చి అందులో నా నెక్స్ట్ ఇయరే ఐదు కాలేజీలు ఓపెన్ చేసినారు. ఐదు కాలేజీలు నూట యాభై సీట్లు లెక్కన ఏడు వందల యాభై సీట్లు మన రాష్ట్రానికి వచ్చింది. పేద విద్యార్థులకంతా కూడాను ఎంబీబీఎస్లో మెడికల్ సీట్లు వచ్చినాయి, తక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళు కూడాను. తర్వాత పరిణామాల్లో రెండు కాలేజీలు ఓపెన్ చేస్తామని చెప్పారంటే అప్పటికే ఈ యొక్క కుటుంబ ప్రభుత్వం వచ్చింది. కేంద్ర ప్రభుత్వం యాభై సీట్లు పాడేరుకు, యాభై సీట్లు పులివెందులకు శాంక్షన్ చేస్తే మాకు వద్దని చెప్పి రాయించినటువంటి ఆలోచన ఈ కుటుంబ ప్రభుత్వాన్ని. మీకు తెలుసు, ఇప్పుడు ఖర్చు పెట్టాల్సింది ఎంత అంటే ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే మిగతా పన్నెండు కాలేజీలు రెడీ అయిపోయి పన్నెండు ఇంటూ నూట యాభై సీట్లు అంటే పద్దెనిమిది వందల సీట్లు మనకు గౌ మన ప్రభుత్వం మన రాష్ట్రానికి వస్తే చాలా తక్కువ ర్యాంక్ వాళ్ళు మనం మీరు చూసింటారు. నాలుగు వందల ఎనభై ఐదు మార్కులు వస్తే మన దీంట్లో ఎంబీబీఎస్ సీట్ రాలేదు. అదే తెలంగాణలో హైదరాబాద్లో నాలుగు వందల ఆరు మార్కులకే ఎంబీబీఎస్ సీట్ వచ్చింది. కారణం ఏమి? సీట్ల సంఖ్య ఎక్కువ, అక్కడ మన సీట్లు రాలేదు. రెండోది ఏంటంటే ఖర్చు పెట్టాల్సిన మొత్తం ఎంత ఐదు వేల కోట్లు. మీకు తెలుసు, కూటమి ప్రభుత్వం ఈరోజు ప్రతి మంగళవారము కూడాను వేల కోట్ల రూపాయలు అప్పు తెస్తూ ఉంది. ఇప్పటికి రెండు లక్షల కోట్ల పైన దాటిపోయింది. ఒక మంగళవారం తెచ్చేటువంటి రిజర్వ్ బ్యాంక్ నుంచి అప్పులు ఐదు వేల కోట్లకి పెట్టుబడి పెడితే కాలేజీలు పూర్తి అయిపోతాయి. అంతమాత్రం ఐదు వేల కోట్లు పెట్టలేని పెట్టలేని స్థితిలో ప్రభుత్వం ఉందా అని అడగాల్సినటువంటి అవసరం ఉంది. దీనివల్ల పేద బడుగు బలహీన వర్గాలుగా విద్యార్థులు చాలా మంది ఎంబీసీ లేకుండా కోల్పోతున్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని ఉపసంహరించుకోవాలా, ప్రభుత్వం ఆధ్వర్యంలోనే మెడికల్ కాలేజ్ నడపాలా. రెండోది అనేది మీరు చూస్తా ఉన్నారు, మేము పీపీపీ పెట్టినాము, ప్రైవేట్ కాదని. ఇది ఎట్లా ఉంది వ్యవహారం అంటే, నీ ఎడమ చేయి చెయ్య నా కుడి చేయి పెడతాను అన్నట్టుంది. అంటే ఎడమ చేయి అంటే కుడి చేయి అంటే ఏమి? పీపీపీ అంటే it is nothing but private అంతే అనమాట. కానీ పీపీపీ విధానంలో ఇంతవరకు ఏమైనా ప్రభుత్వం వాటా ఎంత, ప్రైవేట్ వాటా ఎంత ఏమైనా చెప్పినారా? యాభై ఒక్క శాతం వాటా ఎవరుకుంటే వాళ్ళకి పెత్తనం మీరు చూస్తూ ఉంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని మనం కొనసాగించకూడదు. రేపు పన్నెండు జరిగేటువంటి నిరసన కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా దిగ్ధం చేసి, పలమనేరులో కూడా మనం దిగ్గు చేసి ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచి ఎట్లయినా సరే దీన్ని వెనక్కి తీసినట్టు చేయాలని చెప్పి మందు కోరుకుంటూ అందరికీ మరోసారి ధన్యవాదాలు.